Welcome to the Crime Counter News India channel. Rangareddy జిల్లా జామకాయ తెంపినందుకు దళిత యాదగిరిను అదే గ్రామానికి చెందిన రిటైర్డ్ టీచర్ మధుసూదన్ రెడ్డి కులం పేరుతో దూషించడమే కాకుండా ఒక కుక్కకు తాళు కట్టినట్టు కాళ్ళు చేతులకు తాళు కట్టి బంధించిన వైనం కేసారం గ్రామంలో చోటు చేసుకుంది. ఇటు విషయాన్ని తెలుసుకున్న షాబాద్ మండలంలోని ఎమ్మార్పీఎస్, సిపిఎం పార్టీలు షాబాద్ మండలంలోని ధర్నా చేపట్టడం జరిగింది. షాబాద్ మండలం కేసారం గ్రామానికి చెందిన బ్యాగారి రాములు కొడుకు యాదగిరి 7వ తరగతి మైనర్ బాలుడు. అదే గ్రామంలోని పసమ్మగారి మధుసూదన్ రెడ్డి రిటైర్డ్ టీచర్ ఇంటి దగ్గర ఉన్న జామ చెట్టుకు జామకాయలు తెంపుకునే సమయంలో మధుసూదన్ రెడ్డి బ్యాగారి యాదగిరి మైనర్ బాలుణ్ణి తాళ్లతో కట్టేసి విచక్షణ రహితంగా కొట్టడం, తన్నడం జరిగింది. దీనికి సంబంధించి గ్రామంలో పంచాయతీ పెట్టి మాట్లాడదామని పిలిస్తే మధుసూదన్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి మీ మాల మాదిగ వాళ్ళతో మాట్లాడడం ఏంటిరా అని కులం పేరుతో తిడుతూ మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని బెదిరించాడు. అనంతరం స్థానిక షాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేయమని పోతే షాబాద్ పోలీసులు కేసు బుక్ చేయకుండా బ్యాగరి రాములు కుటుంబ సభ్యులను రోజు తిప్పించుకుంటున్నారు. స్థానిక జిల్లా ఎస్పీ, కలెక్టర్ వెంటనే స్పందించి SC ST atrocity case book చేయాలని డిమాండ్ చేస్తున్నా.
ఈ ధర్నా కార్యక్రమం ఇక్కడ నుంచి విరమించలేదని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్!
చేసినాం. ఏసీబీ గారు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దాని మీద లీగల్ ప్రొసీడింగ్స్ ఫాలో అవుతుంది. ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా వీళ్ళకి ఇస్తాం. మార్నింగ్ అయితే సర్క్యులేట్ చేసాం.
దీంట్లో సార్, దీంట్లో ఏమైనా అవకతవకలు జరిగితే మీ మీద చర్య తీసుకోవాల్సి వస్తుంది. మీరు
మీకు అట్లా ఏది ఉన్నా రండి.
ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఏదైతే యాక్షన్ ఉందో అదే తీసుకోండి, అదే కేసు బుక్ చేయండి.
నమ్మకంతో మేము ధర్నా విరమిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కనుక చేయకపోతే మాత్రం అది రాష్ట్ర ఉద్యమాలకు మాత్రం పిలిపిస్తాం సార్.
మీకు చిన్న అవకతవక అనిపించినా మా దగ్గర రండి, అందులో లీగల్గా ఎన్ని ఉంటే అన్ని చేస్తాం. అందులో మీకు ఏ విషయంలో కూడా ఇబ్బంది అవసరం లేదు.
ఎప్పటి వరకు అరెస్ట్ చేయగలుగుతారు సార్?
అది ఏసీబీ గారు డిసైడ్
ఇప్పుడు అరెస్ట్ చేసిరా?
లీగల్ ఏంటంటే దానికి యాక్ట్ సపరేట్, దానికి ఐఓ గారు ఎఫ్ఐఆర్ కాపీ నేను ఇస్తాను. ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తాను. పోలీస్ లీగల్ కస్టడీ తీసుకుని చెప్తామని సరిపోతుంది. ఎందుకంటే ఇదంతా ఇది మాకు తీసుకుని చెప్తున్నాం కదా.
రెడ్డిల అహంకారం ఇంకా తగ్గుతలేదంటే మనమంతా చూస్తున్నట్టు పోతున్నాం. 93% ఉన్నోళ్ళు 4% ఉన్నారు రెడ్డిలు. అగ్రకుల వాళ్ళు 9, 7% ఉన్నారు మొత్తం. మనం 93% ఉన్నాం. ఊరూరికి 93% ఉంది. ఇన్ని దాడులు జరుగుతుంటే ఏ ఊళ్ళో అయినా సరే ఏం ప్రాబ్లం వచ్చినా మనం ఏకతాటిపైకి ఎస్సీ ఎస్టీ బీసీలం ఏకతాటిపైకి వచ్చి ఇట్లాంటి నాయకులను వెంటనే చట్టరీత్యా చర్యలు తీసుకోకుంటే మనము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అంతకైనా వాళ్ళు చర్య తీసుకోకపోతే మనమే డిపార్ట్మెంట్కి చెప్తున్నాము. వాళ్ళు ఇట్లాంటివి జరగకుండా ఈ షాబాద్ మండలంలో ప్రతి ఊళ్ళో ఎస్సీ ఎస్టీ బీసీల భూములు కొట్లాడి అనంతములకు పంచాలు పెట్టి కొట్లాడి భూములు అమ్ముకుంటున్నారు. ఇట్లాంటి సమస్యలు జరుగుతున్నాయి షాబాద్ మండలంలో. ఇప్పుడు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇప్పటి నుంచి ఎవడు ఏ ఊళ్ళో జరిగినా ఇంతమందిమే కాదు, ఇంకా 10,000 మంది 5,000 మంది మీ ఊరి మీద ఎవ్వరు చేసినా వాళ్ళు వెంటాడి చట్టరీత్యా చట్టం చర్యలు తీసుకోకపోతే మేము కుల సంఘాలం అందరం ఏకమై ఎదిరించి మనం మనలను మనం కాపాడుకుందామని చెప్పి అందరికి పేరు పేరున చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
కూర్చోండి, లేవకు, లేవండి, కూర్చోండి. పట్టుకొని కొట్టడమే కాకుండా ఆయనను కాళ్ళతో మన తాళ్లతో బంధించి ఏదైతే కుక్కను పారిపోదని చెప్పి ఏదైతే కుక్కకు తాడు కట్టి పట్టుకుంటామో అట్లా ఒక మనిషిని కూడా ఒక మానవత దోరి కూడా లేకుండా ఆ మనిషికి తాళతో కట్టేసి ఈరోజు ఆ మిత్రుడిని చిన్న ఏజ్ 7th class చదువుకుంటున్నటువంటి యాదగిరిని ఆ రకంగా హింసించినటువంటి వ్యక్తిని నిన్న పోలీసులు ఎఫ్ఐఆర్ చేశారు. కానీ ఇప్పటి వరకు మాత్రం ఆయన అరెస్టు చేయలేదు. బేషరతు అరెస్టు చేయాలని చెప్పి ఈత గ్రామాల నుంచి జిల్లా వ్యాప్తంగా కూడా ఎమ్మార్పీఎస్ ఉండొచ్చు, కుల సంఘాలు ఉండొచ్చు, మాలమాల సంఘాలు ఉండొచ్చు, అంబేద్కర్ సంఘాలు ఉండొచ్చు, అందరు కూడా ముక్కతాటితో ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తున్నామంటే ఈ రోజు మనం ఏ పరిస్థితిలో ఉన్నామన్నటువంటిది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా బేషరతుగా మధుసూదన్ రెడ్డిని ఎంపీ అరెస్ట్ చేసి SC ST atrocity case book చేయకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర ఉద్యమాలకు పిలిపిస్తాం, కబడ్దారని చెప్పి చేస్తా ఉన్నాం. మరి పోలీసులు ఎఫ్ఐఆర్ బుక్ చేసినామని చెప్తూనే ఇప్పటి వరకు ఆయన అరెస్ట్ చేయలేదంటే మరి ఏమైతే దీంట్లో ఉన్నట్టు ఆంతర్యం ఏందని చెప్పి కూడా మనం యావత్తు కూడా అందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా పోలీసులు వచ్చి ఆయన అరెస్ట్ చేసేంత వరకు ఇక్కడికి కదిలే లేదు. ఆ బాధితులకు, రాముల కుటుంబానికి, బ్యాగ రాముల కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా అందరం కూడా కంకణబద్ధులమై వాళ్ళ పక్షాన ఉండి ఈ సమస్య సాల్వ్ చేయాల్సిన కోరుతా ఉన్నాం. జై భీమ్.